14 వార్షికోత్సవాలు జరిగిపోయిన వెంటనే మాకు ఇంకా ఆశ్చర్యం వేస్తూ ఉంది. 15 సంవత్సరాల క్రితం ఇక్కడ దేవాలయం కట్టాలనే ఆలోచన కూడా రాలేదు. కానీ వచ్చి రాగానే 4 సంవత్సరాల్లో దేవాలయం కట్టినాం, దినదిన అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఈరోజు భాగ్యనగరంలోనే హరిహర క్షేత్ర అయ్యప్ప స్వామి దేవాలయం అంటే ఒక ఉన్నత స్థానంలో ఒక క్షేత్రంగా పరిగణించబడుతున్న హరిహర క్షేత్రం మా చేతుల మీద నిర్మాణం జరిగింది అంటే నిజంగా మేమందరం పుణ్యం చేసుకుంటే కానీ దక్కదని అందరు అంటుంటే ఇంకా సంతోషపడతా ఉన్నారు. ఇక్కడ నేను అయ్యప్ప స్వామి గుడికి వస్తే ఫస్ట్ దేవాలయంలో దర్శనం చేసుకోను, గుడిలో చుట్టూ తిరుగుతా, ఎక్కడ ఏ అమ్మవారు పూజ చేసి ఆడ కుంకుమ ప్యాకెట్ పడేసిపోయారు, ఏ అమ్మవారు శివుడి మీద పాలు పోసి పాల ప్యాకెట్ అక్కడనే పడేసిపోయారు. నేను నిజంగా అది చెప్పాలనే మైక్ అందుకున్నా, ఎందుకంటే నాకు స్పీచ్లు దేవాలయంలో ఈ సంస్కృత భాషలో మాట్లాడాలంటే నాకు రాదు. ఎందుకంటే పొలిటికల్ స్పీచ్లు ఇచ్చి ఇచ్చి ఈ దేవుని సంబంధించి దేవాలయం సంబంధించి స్పీచ్లు నాకు ఎక్కువ రావు. కానీ అనుభవంతో చెప్తున్నా ఏంటంటే, నేను ప్రతిరోజు బాధపడతా ఉంటాను, అరే ఈ మహిళలు పక్కన షాప్ ఉన్నది, పాల ప్యాకెట్ తీసుకుంటారు, కుంకుమ పసుపు అన్నీ తీసుకుంటారు, ఆడికి వచ్చేస్తారు, చింపేస్తారు, పోసి కింద పడేస్తారు, అంతే.